ಅಡ್ವಾನ್ಸ್ ಅಡ್ವಾನ್ಸ್ ఇంటికి వచ్చామండి ఏమో ఇప్పుడు ఎంత ఈ పడలేదంటున్నారండి ఆడాలేమో ఇల్లు దొక్కుతున్నారు మా బొట్టాలు కాలే ఎక్కడ ఎద్దని పిలికాడి వచ్చామండి పడిపోయారు ముసలి వాళ్ళు అందరు మేము తొమ్మిది ఇంటికి వచ్చాము వెళ్ళారు ఇంతవరకు మా నీళ్లు మంచి నీళ్ళు నిన్న మొదలు పెట్టారు సార్ నిన్న మొదలు పెట్టి ఈ రోజు ఉదయం అందరు రమ్మని చెప్పారు జనం అందరూ ఈ ఉదయం ఆరున్నరకు వచ్చారు ఇప్పుడు టైం పదకొండు అవుతుంది ఇంత మందికి పది మందికి కూడా ఇవ్వలేదు జనం ఏమన్నా అల్లాడిపోతున్నారు ముసలోళ్ళు పైన ఎండ కనీసం తాగింది మంచీళ్ళు లేవు నీళ్ళ లేదు ఇవ్వమంటే పని ఆగిపోయేవాళ్ళు కదా జనం వచ్చి పొద్దున్నీ ఉండాలి షుగర్ పేషెంట్లు ఉండారు బీపీ వాళ్ళు ఉండారు ముసలి వాళ్ళు చాలా మంది ఉండలేక పునుకున్నారు ఈ కీలో పొద్దున్న నుంచి అల్లాడిపోతున్నారు కనీసం నీడకోడు లేకుండా మంచులు కూడా లేకుండా